గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు తమిళనాడు రాష్ట్రం కాంచీపురంలోని ఇంటిగ్రేటెడ్ హ్యాండ్లూమ్ పార్క్ మరియు వీవర్స్ సర్వీస్ సెంటర్ను సందర్శించారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని బనవాసి వద్ద ప్రతిపాదిత టెక్స్టైల్ అండ్ హ్యాండ్లూమ్ పార్క్ ప్రాజెక్టులో భాగంగా అక్కడి పార్కు పనితీరు, మౌలిక సదుపాయాలు, యంత్రాంగం, మార్కెటింగ్ విధానాలు, ప్రభుత్వ సహాయాలు, చేనేత కళాకారులకు లభిస్తున్న ఉపాధి అవకాశాలను ఎమ్మెల్యే గారు ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చేనేత కళాకారులకు ఉపాధి కల్పించడం, వారి ఆదాయాన్ని పెంచడం, సాంప్రదాయ వృత్తికి ఆధునిక సాంకేతికతను జోడించడం వంటి అనేక విషయాలను అవగాహన చేసుకుని ప్రత్యక్షంగా పరిశీలించానని తెలియజేశారు. కాంచీపురం హ్యాండ్లూమ్ పార్కు మాదిరిగానే ఎమ్మిగనూరు బనవాసిలో ఏర్పాటు చేయనున్న టెక్స్టైల్ హ్యాండ్లూమ్ పార్కు కూడా చేనేత కళాకారులకు శాశ్వత ఉపాధి, శిక్షణ, మార్కెటింగ్ అవకాశాలు కల్పించేందుకు అడుగులు ముందుకు వేస్తున్నామని పేర్కొన్నారు.